ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వేమిరెడ్డి జగనన్న సంక్షేమ పథకాలు మా అందరికీ అందుతున్నాయని, ప్రతాప్ రెడ్డి అండదండలతో కావలి నియోజకవర్గంలో క్షేమంగా ఉన్నామని అన్నారు స్థానిక పదహారవ వార్డు ప్రజలు. పదహారవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ పేరం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సుమారు యాభై కుటుంబాలు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కండువాలు కప్పి వారిని సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం బోర్డు మెంబర్ కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, కనపర్తి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు అన్ని చేసినాడు కాదంటాంలా. ఏ ఎప్పటికైనా మా ప్రతాప్ రెడ్డి మాకు కావాలి, ఎప్పటికైనా గెలిపించేది ఆయన్నే. ఏ ఇంకెవరికి వెయ్యం మేము ఓట్లు. ఆయనే మాకు దేవుడు, ఆయనే మాకు దిక్కు. పతాలు గితాలు మొత్తం రెప్పిస్తున్న ఆయన, నీళ్లు రెప్పిస్తున్న ఆయన, కరెంటు అంతనే రెప్పించింది ఆయన, మొత్తం చేసింది ఆయన. ప్రతాప్ రెడ్డి, మన కావలి ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి వేస్తాం ఓట్లు.
ఈరోజు పదహారవ వార్డులో జగనన్న ఇస్తున్న పథకాలు ఈరోజు పార్టీలకు అతీతంగా ఇచ్చారు. మా కుటుంబాలు ఈరోజు జగనన్న వల్ల ఎంతో సంతోషంగా ఉన్నాయి. మాకు ఇల్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మాకు అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ముఖ్యంగా పెన్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పార్టీలకు అతీతంగా మాకందరికీ కూడా ఇచ్చారు. కాబట్టి ఈరోజు మేమంతా కూడా జగనన్నకి అండగా ఉండాలని నిర్ణయించుకున్నామని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు పేరం వెంకటేశ్వరతోటి దాదాపు యాభై కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరటం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తున్నాం. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ కూడా తెలుసు ఏ విధంగా పేదలను ఆదుకున్నాడో, ఏ విధంగా కోవిడ్ టైంలో కూడా మా నాయకులు, మా వాలంటీర్సు, మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా మీలోకి వచ్చి ఇబ్బందులుగా ఉంటే ఇంటిలో నుంచి బయటికి రాలేని పరిస్థితిలో కూడా మీకు కూరగాయలు కావచ్చు, తినేదానికి బియ్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మీకు అన్ని రకాలుగా ఏదైతే మాట ఇచ్చాడో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా మరి మీకు చేశాడు. కాబట్టి ఈరోజు మీరు అంతా కూడా వచ్చి జాయిన్ అవ్వడం నిజంగా చాలా సంతోషం. అందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనగా తెలియజేస్తున్నాను. మీరు తప్పకుండా ఏదైనా పేద ప్రజలను ఆదుకునేవాడు ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అబద్ధాలు చెప్పి హామీలు ఇచ్చి మోసం చేసేది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇది మీరు అందరికీ కూడా తెలుసుకోవాలి. ఈరోజు వస్తూ ఉంటారు కొంతమంది, ఏదేదో చెప్తూ ఉంటారు, ఏదేదో ఆశలు చూపిస్తూ ఉంటారు. కానీ మీరు ఎప్పుడు కూడా మీకు పట్టెడు అన్నము, ఉండేదానికి ఇల్లు, ఈరోజు మీ పిల్లలు చదువుకునేదానికి మంచి విద్య అందిస్తున్న అటువంటి గొప్ప నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.